చిన్ని విషయంలో అయితే ఇంకా కావేరి ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది. చిన్నిని ముందు ఏదైనా ప్లేస్లో తనని జాగ్రత్తగా ఉంచిన తర్వాతే వాడితో ఏ దేనికైనా నేను సిద్ధం అవ్వాలి, వాడిని చంపేదా లేదా నేను చనిపోవాలని చెప్పి అనుకుంటుంది. చిన్ని అయితే ఇంకా ఎన్జిఓ వాళ్ళ దగ్గర నుంచి అయితే వచ్చిన తర్వాత, అమ్మ మా నాన్న మామయ్యని చంపాడు అంటే నువ్వు నమ్ముతున్నావమ్మా అంటే, ఇంకా కావేరి అయితే మీ నాన్నే చేసినట్టుగా అన్ని సాక్ష్యాలు ఉన్నాయి కదా అంటే, అప్పుడు నువ్వు తప్పు చేసావని చెప్పి నిన్ను జైల్లో పెట్టారు కదా, అలాగే ఇప్పుడు కూడా మా నాన్న కూడా ఏ తప్పు చేయలేదమ్మా, నాకు తెలుసు, మావయ్యతో ఎన్నోసార్లు నాన్న నీ గురించి నిజం చెప్పాలని చెప్పని చాలా తాపత్రయపడినా కానీ ప్రతిసారి మావయ్య కొడుతూ ఉన్నా కానీ గమ్మగా సైలెంట్గా వెళ్ళాడే తప్ప ఏ రోజు తిరుక్కొని ఏది చేయలేదు అని చెప్పని ఇంకా చిన్ని అంటుంది. ఈ లోపల రాముడికి హనుమంతుడు ఎలాగో ఇంకా హాఫ్ టికెట్ అలాగనమాట. ఇంకా భారతమ్మనైతే తీసుకొని చిన్ని కావేరి ఉన్న దగ్గరకైతే వచ్చేసి ఇంకా ఆటో ఆపి ఆంటీ అమ్మగారు ఏడే ఉన్నది చిన్ని కావేరి వదినమ్మ ఇద్దరు ఇక్కడే ఉన్నారంటే ఇంకా నానమ్మ అని చెప్పని వెళ్ళి పట్టుకుంటుంది. అప్పుడు ఇంకా సడన్గా కావేరికి అయితే ఒక ఐడియా గుర్తొస్తుంది. ఎన్జిఓ వాళ్ళ కాడి నుంచి పోనీయకుండా చేయాలి అంటే ఈ నానమ్మని చెప్పొచ్చని అప్పుడు మేడంకి ఫోన్ మేడం పిలిపించి, మేడం నేనంటే చిన్నికి ఏం కాదు కాబట్టి నా దగ్గర ఉండకూడదు అన్నారు, తనకి నానమ్మేను ఆమె దగ్గర ఉండొచ్చా అంటే ఇంకా ఎన్జిఓ మేడం కూడా అయితే అవును వాళ్ళ నానమ్మ దగ్గర అయితే తను ఉండొచ్చు అని చెప్పని అని అంటుంది. సరే తన మీద తన ఫార్మాలిటీస్ సంతకం పెట్టించుకొని భారతమ్మ దగ్గర కూడా ఆంటీ తనని జాగ్రత్తగా మీరే చూసుకోవాలి అని చెప్పని అనేటప్పటికీ ఇంకా హాఫ్ టికెట్ అయితే నేను చిన్న గాయం కూడా అవనీయకుండా నేను చిన్ని అమ్మని చూసుకుంటానమ్మా అని చెప్పనని ఇంకా హాఫ్ టికెట్ కూడా అయితే చెప్తాడు. అప్పుడు ఇంకా వెంటనే భారతమ్మతో అయితే వెళ్ళి అప్పుడు చెప్తుంది. అప్పుడు భారతమ్మ అయితే బాలరాజు ఈ హత్య చేశాడంటే నువ్వు నమ్ముతున్నావా అంటే సాక్ష్యాలు అలా ఉన్నాయంటే లేదమ్మా వాడు నీ విషయంలోనే మారిపోయాడు అని చెప్పి అంటుంది.